పదకొండు కోట్ల డెబ్భై ఐదు లక్షలతో ఈరోజు నెల్లూరులో ఏదైతే బ్యాలెన్స్ కొన్ని దగ్గర హాఫ్ ఫీటు కొన్ని దగ్గర వన్ ఫీట్ కొన్ని దగ్గర వన్ హాఫ్ ఫీట్ కొన్ని దగ్గర రెండు అడుగులు కొన్ని దగ్గర రెండున్నర అడుగు మూడు అడుగులు అటు మిగిలిపోయింది అవి పూర్తి చేస్తే డస్ట్ అనేది ఉండదు నగరంలో రోడ్ల మీద డస్ట్ ఉండకూడదంటే ఎన్ టు ఎన్ రోడ్లు ఉండాలి అలా కాకుండా నలభై అడుగుల రోడ్లో ఇరవై అడుగులు సిమెంట్ రోడ్డేసి అటుపక్క పది అడుగులు ఇటుపక్క పది అడుగులు వదిలేస్తే రెండు బండి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక బండి కిందకి దిగుతుంది మట్టి మీదకి అది దిగి మళ్ళా ఆ పైకి వస్తుంది ఆ మట్టి మీద దిగి రోడ్డు మీదకి రాగానే ఆ మట్టిని చక్రాలు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వస్తుంది వచ్చే బండి తగ్గుతాయి దుమ్ము లేస్తుంది కాబట్టి దుమ్ము అనేది తగ్గించాలా దుమ్ము లేని నగరం చేయాలంటే ఎన్ టు ఎన్ రోడ్లు మార్గం ఒకటే అప్పుడు స్వీపింగ్ సమస్య కూడా తగ్గుతుంది ఈరోజు మనం వాడుతున్న ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్ నెల్లలో వాడుతాం ఒకటి రెండు కాదు ఇరవై ఎనిమిది ఆ స్వీపింగ్ మిషన్లని కూడా పర్ఫెక్ట్గా చేయాలంటే ఎంట్రీ అండ్ రోడ్డు ఉండాలి అట స్వీపింగ్ మిషన్ రోడ్డు మీద తిరుగుతూ కొద్దిగా డస్ట్ దాని మీద పోతే ఆ డస్ట్ అంతా మళ్ళా లేచి రోడ్డు మీద పడుతుంది కాబట్టి ఆ మిషన్ల యొక్క ఎఫిషియన్సీ పెరగాలన్నా సిటీ క్లీన్గా ఉండాలన్నా డస్ట్ లేకుండా ఉండాలన్నా ఒకటే మార్గం ఎన్ టు ఎన్ రోడ్స్ అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో టేకప్ చేసాం నెల్లూరులో అయితే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసాం ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇప్పుడు రాంగానే టేకప్ చేస్తే తొంభై ఆరు వరుస ఇరవై ఎనిమిది డివిజన్లో సిటీలో తొంభై ఆరు వరుస టేకప్ చేశాం తొంభై ఆరు వరుసగా టెండర్లు పిలిచారు అందులో పదహారు కంప్లీట్ అయిపోయినాయి ఎనభై వర్క్స్ ప్రోగ్రెస్ ఉన్నాయి ప్రజెంట్ ఎనభై వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ చేశారు ఇవన్నీ అయిపోతే ఎనభై కూడా పూర్తి అయిపోతే మొత్తం అయిపోతుంది వాళ్ళందరికీ ఆదేశించాను ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్ తర్వాత ఎంట్రీ ఎన్ రోడ్స్ అనేది ఉండకూడదు ఎంట్రీ ఎండ్ రోడ్స్ పూర్తి చేయాలని ఆ విధంగా వర్క్ చేస్తున్నారు అక్కడక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా లిడ్ అవుతుంది అది కాకుండా మిగతా ఎన్ని కంప్లీట్ చేస్తా అని మరొకసారి ఈ వార్డు తీసుకుంటే నలభై ఐదు వార్డుకి కోటి ఏడు లక్షలతో శాంక్షన్ చేశాం వన్ క్రోర్ సెవెన్ ల్యాక్స్ ఇవాళ స్టార్ట్ చేశారు ఇక్కడ స్టార్ట్ చేసినట్టు కూడా చెప్తున్నాను దీన్ని ఈ రోజు నుంచి లెక్క ఇరవై రోజులు లోపల పూర్తి అది పదిహేను రోజుల్లో చేస్తారా పది రోజులు చేస్తారనేది ఇరవై ఇరవై రోజుల్లో పూర్తి చేస్తే మళ్ళా వచ్చి ఇక్కడ దీన్ని ఇనాగరేషన్ కూడా చేస్తాం నేను ఒక్కటే అధికారులు మా అధికారులు అందరికీ చెప్పేది ఏ వర్క్కైనా స్టార్టింగ్ డేటు ఎండింగ్ డేట్ ఫిక్స్ చేసుకోండి ఆ ఎండింగ్ డేట్ కూడా రీజనబుల్గా ఇవ్వండి అన్ రీజనబుల్ కాదు దాని లోపల కంప్లీట్ చేయమన్నాను అదేవిధంగా పార్కులు నలభై టేకప్ చేసాం ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇంకేదో ఒక నాలుగైదు ఉన్నాయి అవి కూడా పూర్తి చేస్తాం అన్ని రోడ్లల్లో ఇరవై ఎనిమిది డివిజన్లో ప్రతి ఐదు మీటర్లకి ఒక చెట్టు నాటాలనే ఒక దాంతో యాభై వేల చెట్లు ప్లాన్ చేసి ఆల్రెడీ పదమూడు డివిజన్ల వర్క్స్ టేకప్ చేశారు మిగిలిన పదిహేను డివిజన్లు కూడా వీలైన తొందర టేకప్ చేసి అవి కూడా మూడు నెలల్లో దాదాపు దానికి కూడా ఒక ఇరవై కోట్ల బడ్జెట్ వేశారు దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం ఈ విధంగా నెల్లూరు సిటీకి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి దాన్ని సహకరిస్తున్న పట్టణ ప్రముఖులు అందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అందరూ సహకరిస్తున్నారు ఎవ్వరిని కూడా ఇబ్బంది పెట్టడం దాన్ని రాజకీయాలు చేయొద్దు రాజకీయాలు చేసే రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయినట్టు ఎప్పుడైనా ఇబ్బందే అది రెండేళ్లక వన్ ఇయర్కా ఐదేళ్ళక అనేది కాదు ఇప్పటికైనా ఒక నగరం అంటే వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రజలందరిది అందువల్ల ఆ కెనాల్స్ మీద అంతకుముందు కెనాల్కి అటు మూడు మీటర్లు ఇటు మూడు మీటర్లు మా వాళ్ళు చేశారు అయితే మళ్ళా నేను అధికారులను పిలిచి ఒక మూడు మీటర్లే తీసుకోండి రెండో మూడు మీటర్లు వద్దు అని తగ్గించడం జరిగింది దానివల్ల చాలామంది ఇళ్ళు సేవ్ అయినాయి అయితే అక్కడక్కడ కొన్ని పోక తప్పదు ఒక ఇల్లు కానీ పూర్తిగా పోతే వాళ్ళకి టిట్కౌస్ కానీ ప్లాట్ కానీ ఇస్తాం ఇమ్మీడియట్గా ట్రీట్ కౌసల్ పక్కన పెట్టి పెట్టాను ప్లాట్లు కూడా పక్కన పెట్టి పెట్టా కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తాను ఎవరిని ఇబ్బంది పెట్టడం దీన్ని రాజకీయం చేయడానికి కొందరు ప్రయత్నిస్తే వాళ్ళని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే లేకంటే మీ అందరూ తెలుసు పదిహేడులో వచ్చినప్పుడు కొన్ని ఏరియాలో ఆ మసూర్ నగర్ అంటారు అక్కడ అంతే కదా మసూర్ నగర్ అక్కడ మన్సూర్ నగర్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది ప్రాంతం మొత్తం మునిగిపోయింది ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది పడవల్లో పడవల్లో యాక్చువల్గా ఇది వాళ్ళకి సపోజ్ గౌరవైన ముఖ్యమంత్రి గారు కూడా పడవల్లో పోవడం జరిగింది నాలుగు రోజులు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్గా నీళ్లు ఉన్నాయి తొమ్మిదో రోజు పదో రోజు నీళ్లు తగ్గినాయి అటువంటి పరిస్థితి రాకూడదు నెల్లూరు నగరానికి అని యాభై కోట్ల బడ్జెట్తో గౌరవైన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు ఆ వర్క్ టేకప్ చేసాం దానికి అందరూ సహకరించండి సహకరిస్తే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరికి సేఫ్ ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళు కూడా వినిపోవు వాడు సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్తే